జిల్లా ఆళ్లగడ్డ సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం సభ సందర్భంగా రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనేందుకు సీఎం జగన్ వచ్చారు. అదే సమయంలో ఆళ్లగడ్డ టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి bhuma akhila priya ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు సీఎంను కలవకుండా ఆమెను అడ్డుకున్నారు. akhila priya తరపున టీడీపీకి చెందిన రైతులు వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లగా గంగుల ప్రభాకర్ రెడ్డి వారిని కొట్టి పంపించినట్లు akhila priya ఆరోపించారు. ఈ సంఘటనపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు తమ ఫిర్యాదును తీసుకుని పక్షంలో ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తానని akhila priya తెలిపారు.
మీరు జగన్ని కలవాలా? కలిసి ఏం హడావిడి వద్దు, నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా. సమస్యలు వినడానికి ఆళ్లగడ్డకు వచ్చారని చెప్పి అన్నారు. రైతుల సమస్యలు చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి మేము పోయినప్పుడు అడ్డుకున్నారు. నేనైతే సరే, నేను రాజకీయంగా ఉన్నాను కాబట్టి నన్ను వద్దన్నారు. ఓకే, రైతులు పోయి ఒక కాగితం ముక్క ఇస్తామని చెప్తే కూడా దాన్ని కూడా తీసుకోకుండా గంగుల ప్రభాకర్ రెడ్డి గారు రైతుల్ని మీద దాడులు చేయడం జరిగింది. రైతు మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు కేసు పెట్టడానికి పోతున్నాము. వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది చూడాలా, లేదంటే ఎన్నికల కమిషన్.